యా ఓకే మస్తానరావు గారు రియాక్ట్ అవ్వండి. సో మొత్తానికి వెంకటరెడ్డి గారు కూడా అంటున్నారు, అంటే ఇక్కడ ప్రజలకు కూడా బా సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. మోడీ గారికి ఏ విధంగా ఇచ్చారో అలాగే ప్రజలు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి చెప్పండి మస్తానరావు గారు.
గారు టైం అయిపోతా ఉంది.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు సామాన్య ప్రజలు ఎవరైతే వేరే వేరే రాష్ట్రాల నుంచి స్వామివారిని దర్శనం చేసుకుందామని దాదాపు ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటల ముందు నుంచి అక్కడికి వచ్చారో వాళ్ళందరికీ కూడా భద్రత కల్పించడమే కాదు, వాళ్ళకి కావాల్సిన ఆహార సదుపాయాలు కానీ వాటర్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది అక్కడ లోపించినట్టు భక్తుల వాయిస్లను బట్టి కొంతమందిని చూస్తే అర్థమవుతుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా, వెంకటరెడ్డి గారు విన్నారో లేదు కానీ ఆయన చెప్పారు, ఈవో, అదేవిధంగా అడిషనల్ ఈవో, అదేవిధంగా మన బిఆర్ నాయుడు గారు చైర్మన్ గారు కూడా పూర్తి బాధ్యత తీసుకోవాలనేది కూడా ఆయన డిమాండ్ చేశారు. ఆయన ఆయన ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన వెనకాడలేదు ఆ విషయంలో. అయితే జ్యుడిషియరీ ఎంక్వైరీ తర్వాత ఇంకా ఇప్పుడైతే ఆ, ముగ్గురు అధికారులను ట్రాన్స్ఫర్ చేశారు, ఇద్దరు అధికారులు సస్పెండ్ చేశారు. అంటే అసలు ప్రాథమికంగా వాళ్ళకి అందిన సమాచారం మేరకు యాక్షన్ తీసుకున్నారు.
గారు
అదేవిధంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించారు.
మస్తాన్ రావు గారు, సార్ నా వాయిస్ వినపడుతుందా? వాయిస్ వినపడుతుందా?
వినపడుతుందండి, చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
మస్తాన్ రావు గారు, ఎవరు డిమాండ్ చేయాలి సార్? ప్రతిపక్షం డిమాండ్ చేస్తా, అధికార పక్షం డిమాండ్ చేస్తా? మీరు కూడా చాలా చాలా సిల్లీగా మాట్లాడేస్తున్నారు.
అంటే నేను వెంకటరెడ్డి గారు ఒక విషయం వినండి, నిన్న నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నాకు సంబంధం లేకపోయినా కూడా నేను ఈ విషయంలో డిమాండ్ చేస్తున్నాను, ఎక్కడైతే తప్పు జరిగిందో నేను ఎత్తి చూపుతున్నానని చెప్పారు.
అధికారంలో ఉన్న వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. This basic point మీరు మర్చి ఆహా పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు. ఎవరండి పవన్ కళ్యాణ్? ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వంలో భాగస్వామి.
తప్పే ఉంది అది కాదు సార్, దానిలో తప్పే ఉంది.
ఆయన డిమాండ్ చేసేది ఏంది? డిమాండ్ డిమాండ్ అంటే
వాళ్ళు అధికారులు, అది కాదండి, ప్రభుత్వంలో కూడా ప్రభుత్వంలో ఉన్న లోపాలు ఆయన ఆయన ఎత్తి చూపుతున్నాడు.
డిమాండ్ యాక్షన్ తీసుకుంటారా? గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు డిమాండ్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా? మీరే టెర్రరిస్టు,
ప్రభుత్వంలో లోపాలు ఉన్నాయి, ప్రభుత్వంలో లోపాలు
ఓకే
మీరే టెర్రరిస్టు.
ఉన్నాయి, వేరే శాఖలో లోపం జరిగింది, దేవాదాయ శాఖలో లోపం జరిగింది, ఆయన ఎత్తి చూపుతున్నాడు.
అరే నువ్వు ఆడ కూర్చొని డిమాండ్ చేస్తే నేను ఆడ కూర్చొని డిమాండ్ చేస్తే అది అది దాన్ని డిమాండ్ అంటాం.
అది కాదండి, ఇప్పుడు మీరు అంటే ప్రతిపక్షానికే ఉందా, అధికార పక్షంలో కూడా లోపాలు జరిగినప్పుడు ఎత్తి చూపడంలో కానీ బయటికి చెప్పడంలో తప్పే ఉంది.
డిమాండ్ చేసేది ఏంది? ఏ ఊరు మందే అన్న? అన్న కాదు, నువ్వు నువ్వు జర్నలిస్టువి, నేను నేను ఇది నువ్వు డిమాండ్ చేసావంటే అర్థం ఉంటుంది. నేను డిమాండ్ నేను ప్రతిపక్షంగా నేను డిమాండ్ చేసావంటే అర్థం ఉంటుంది. అధికార పక్షంలో ఉన్న వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, డిమాండ్ చేయరు.
కాదండి వెంకటరెడ్డి గారు, నేను అనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే అక్కడ అధికార పక్షంలో ఉన్నా కూడా అక్కడ జరిగిన లోపాలను ఎత్తి చూపడానికి ఆయన ఏమీ వెనకాడటం లేదు, నేను ఎస్కేప్ అవటం లేదు.
వీళ్ళ వీళ్ళ కొద్దిగా చెప్పండి, లేదంటే క్లాస్ పీకుతాను. నేను నేను ఖాళీగా ఉన్నప్పుడు చెప్తా, వచ్చి క్లాస్ తీసుకుంటా.
ఖచ్చితంగా దీని మీద చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎవరైతే
తిరుపతి లడ్డు విషయం ఏమైంది?
అవును
ఎవరైతే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళ మీద ఖచ్చితంగా
తిరుపతి లడ్డు విషయంలో గాలి మాటలు మాట్లాడారు కదా,
ఓకే ఓకే
యాక్షన్ తీసుకోవాలని అడుగుతున్నాడు.
ఏమైంది ఇప్పటికి? తిరుపతి లడ్డు విషయంలో ఇదే గాలి మాటలు మాట్లాడారు కదా, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు గాలితనంగా మాట్లాడారు కదా, ఏమైంది?
ఓకే ఓకే యా
ఏమైంది ఇప్పటి వరకు?
అవునవును వంశ
గాలి ఎక్కువైపోయింది, నేను మాట్లాడొచ్చా?
ఏమైంది ఇప్పటి వరకు?
ఓకే వంశీకృష్ణ గారు మీరు ఏదో వీడియో చూపిస్తున్నారు, ఒకసారి ఆ
ఈ పిచ్చి పిచ్చి కూతలు ఆపండి.
మాట్లాడొచ్చా?
వీడియో చూపించండి.
వినపడుతుంది
ఏదో వీడియో చూపిస్తున్నారు మీరు, చెప్పండి.
ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఇంకా మేము డిమాండ్ చేసాం, పవన్ కళ్యాణ్ క్షమాపణ కోరాడు. ఎక్కడైతే వెళ్ళి గాలి మాటలు మాట్లాడారో అక్కడే క్షమాపణ, అదే దేవుడు చెప్తాడు.
క్లోజ్ చేద్దాం. వంశీకృష్ణ గారు వంశీకృష్ణ గారు మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇందాక,
ఇదే
అంటే మీరేం
ఒకసారి ఒకసారి
కరెక్ట్ విధానం.
కోరుకుంటున్నారండి అసలు?
ఇందాక సార్ మాట్లాడుతూ వెంకటరెడ్డి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్
ప్రతిపక్షంగా మీరేం కోరుకుంటున్నారు? అంటే మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే
అరే
అంటా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ కూడా అవేమి ఎత్తి
ఒకసారి ఇక్కడ చూడొచ్చు.
దానిపై డిస్కషన్
చూపకూడదా?
ఒక్క నిమిషం వంశీకృష్ణ గారు, వంశీకృష్ణ గారు మాట్లాడండి.
ఒకసారి సార్, ఒకసారి సారుతో వచ్చినటువంటి మందల మందల మంది ఇక్కడ సలైన్ బాటిల్ పీకేసి అస్వస్థతతో ఉన్నటువంటి ఆ పేషెంట్ పక్కకు చేరి వాళ్ళ రాజకీయం చేస్తున్నటువంటి వీడియో మీరు ఇక్కడ చూడొచ్చు. మీకు కూడా వెంకటరెడ్డి గారికి కూడా పంపిస్తా ఉంటాను, ఇక్కడ చూడొచ్చు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట. మరి ఆ సెలైన్ బాటిల్ పీకేసి వీళ్ళు ఏం పరామర్శిస్తారో? ఆ సెలైన్ బాటిల్ పీకేస్తే ఇందాక ఆడెవడో తెలుగుదేశం వాడు అరే బాబు అది ఇది అంటా ఉన్నారు. మేము కూడా అనొచ్చు అరే వెంకటరెడ్డి అని, కానీ మా నాయకుల తర్వాత ఎప్పుడన్నా మాకు పార్టీ పెద్దలు చూస్తే అవతల ఒరే ఒరే
వద్దొద్దు.
సబ్జెక్ట్ ఏంది మీరు మాట్లాడేదండి?
అనకూడదనే సంస్కారం ఉంది అని చెప్పి చెప్తారు.
ఆరుగురు చనిపోతే దానికి ఎవరు కారణం అనే దాని మీద డిస్కషన్ లేకుండా సోది కబుర్లు మీరు మారరా?
కాబట్టి మేము కూడా అనొచ్చు వెంకటరెడ్డి, నేను కూడా అనొచ్చు నిన్ను ఒరే వెంకటరెడ్డి అనొచ్చు.
ఇంకా
అరే ఒరే అనే సంస్కృతి పోవాలి డిబేట్లలో. ఫస్ట్ థింగ్ మీరు పద్ధతిగా మాట్లాడటం నేర్చుకోండి.
నేనేమో అరే భోషుడికి అనలేదు కదా, పద్ధతిగానే మాట్లాడాను.
ఈ డిబేట్ ఇందాక నేను చెప్పినట్లుగా మీ మీ నాయకుడితో వచ్చినటువంటి వ్యక్తులు సెలైన్ బాటిల్ పీకేయటం అనేటటువంటి వీడియో రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూశారు. మీరు దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మీ మూర్ఖత్వం.
రాజుగారు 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 ఒక్క మాట అండి. ఇంకా
రాజుగారే చెప్పండి,
యా చెప్పండి చెప్పండి.
ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం వాళ్ళకి టాపిక్ ఎలా డైవర్ట్ చేయాలని దానికి ఇప్పుడు అక్కడ వచ్చినప్పుడు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, మీరు అడిగిన వెంకటరెడ్డి గారు నేను
టాపిక్ డైవర్ట్ కాదు బాబు,
ఎవరన్నా గబక్కన
ఇందాకే
మీ నాయకుడితో వచ్చినటువంటి వ్యక్తులు
అటు ఇటు నెట్టుకోవడం తోసుకోవడం జరుగుతా ఉంటది కామన్
నేను మా
ఈ సెలైన్ బాటిల్ పీకేయటం అనేది
గా.
వెంకటరెడ్డి
అందరూ
అంతమంది జనాలు
గారు
చూశారు.
వచ్చినప్పుడు నెట్టుకోవడం
ప్లీజ్
దానికి మీరు
తోసుకోవడం,
ప్లీజ్
ఒక్క నిమిషం రియాక్ట్
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్
యాక్సెప్ట్ చేయండి.
కానివ్వండి
మీరు మీరు
అంట
తోసుకోవడం సరే,
అడిగిన
వంశీకృష్ణ గారు, ఒక్క నిమిషం
అరే ఒరే అనుకుంటా మీ
దాన్ని లాగేశారని మీరు మారండి.
ఆగండి, ఆయన వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవుతారు.
చేయొద్దు.
మనుషుల ప్రాణాల గురించి డిస్కస్ చేస్తుంటే సెలైన్ బాటిల్ ఆడ తోసుకున్నారు
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం అండి, నేను ఇందాకే చెప్పాను
ఇది సార్,
వీటి గురించి ఏంది డిస్కషన్?
తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి అధికారుల వైఫల్యం, భద్రతా వైఫల్యం ఉందనేది నేను
ఇది సార్ మీ వాళ్ళు పీకేస్తున్నటువంటి సెలైన్ బాటిల్.
అరే
ఇందాకే చెప్పాను. నేను ఎవరిని
దీనికి
మనుషుల ప్రాణాలు మనుషుల
వెనకేసుకోవడానికి నేనేమి.
సమాధానం చెప్పండి. అసలు
ప్రాణాలు పోతే దాని మీద
Okay sir,
అంత మీడియా చూడదు.
discussion. ఏ మనిషి నువ్వు?
okay okay yeah yeah okay okay divert అయిపోతుంది సబ్జెక్టు, కంక్లూడ్ చేద్దాం.
ఏ మనిషి? ఆరుగురు చచ్చిపోయారని కనీసం పశ్చాత్తాపం లేదు.
యా యా కంక్లూడ్ చేద్దాం సార్.
ఆ చంపినటువంటి ఆ చంపినటువంటి వ్యక్తుల మీద నీకు కేసు.
యా కంక్లూడ్ చేద్దాం కంక్లూడ్ చేద్దాం. Thank you thank you. ఇది ఇది వాళ్ళ హాట్ టాపిక్.
వెంకటరెడ్డి గారు అరుస్తుంటే.
సో ఈ డిబేట్ లో పాల్గొన్నటువంటి రాయపాటి అరుణ గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, బండారు వంశీకృష్ణ గారికి, మస్తాన్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో మొత్తానికైతే తిరుపతిలో జరిగినటువంటి